మనం సోనీ మహివాల్ ప్రేమ గాథను వింటున్నాం. ఇది మూడవ భాగం. ఆ రోజు ఉదయం అత్తవారింటి వారు సోనీతో పెద్ద గొడవ పెట్టుకున్నారు. వాళ్ళ కేకలు రచ్చతో సోనీకి ఊపిరాడలేదు. ఆ రోజు ఆమె కత్తుల బోన్లో ఉన్నట్టు అనిపించింది. చీకటి పడింది. రాత్రి గడుస్తోంది. ఎలాగైనా తన మహివాల్ దగ్గరికి వెళ్ళిపోవాలి. అతని గాయం ఎలా ఉందో ఏమిటో, పాపం ఎంత బాధపడుతున్నాడో. ఇంటిలో వారు నిద్రలో జారుకున్నాక సోనీ మెల్లగా బయటకు వచ్చింది. చిమ్మ చీకటి సన్న చినుకు పడుతోంది. ఈ స్థితిలో నదిని దాటి అవతలి ఒడ్డుకి తన మహివాలను చేరాలి. ధైర్యం ప్రేమ ఇచ్చింది. సంకల్పం ముందుకు నడిపింది. ఒక మట్టి కుండ తీసుకుని నది వద్దకు వచ్చింది. ఇదంతా ఆమె గయ్యాడి ఆడపడుచు నిద్ర నటిస్తూ గమనిస్తూ ఉంది. అత్తగారు వృద్ధురాలు కాబట్టి మంచం మీదే పడుకుని కోడలిపైన ద్వేషంతో శాపనార్థాలు పెడతా ఉంది. సోనీ బయటికి వచ్చాక ఆమె ఆడపడుచు ఆమె వెనకే వచ్చింది. సోనీకి ఇది తెలియదు. సోనీ పొట్ట కింద కుండ పెట్టుకుని నదిలోకి దిగి ఈదటం మొదలుపెట్టింది. ఆడపడుచుకి ఆమె ఎక్కడికి పోతుందో అర్థం కాలేదు. ఆమెకి ఈత రాదు. ఒడ్డున నిలబడిపోయింది. సోనీ ఈదుకుంటూ పోయి అవతలి ఒడ్డున ఉన్న మహీవాల్ని చేరింది. ఆ రాత్రంతా వారి ప్రణయక్రీడ సాగింది. తెల్లారువాస్తుండగా సోనీ మళ్లీ నది ఈది తన గ్రామం చేరింది. తన బట్టలు పిండుకొన్నది. కుండను ఒక పొదలో దాచింది. ఆడపడుచు తన వదినగారి సాహసోపాత ప్రేమ ప్రయాణం చూసి బెత్తరపోయింది. సోనీ యథాప్రకారం ఇల్లు చేరి గది తలుపు మూసుకుని పడుకుంది. సోనీ ఆడపడుచుకు ఇంకా పెళ్లి కాలేదు. వయసులో ఉంది. తన దేహ వాంఛలు అణుచుకుంటూ బతుకుతోంది. మరో పక్క వదిన గారు భర్తను లెక్క చేయకుండా నదిని ఈది మరీ ప్రియుడితో పడుకొని తన దేహపు తపనలు తీర్చుకుంటోంది. ఆమె అసూయతో ద్వేషంతో రగిలిపోతూ తను చూసిందంతా ఇంట్లో వాళ్ళకి చెప్పింది. అందరూ ఒక చోట చేరి ఆలోచించారు. సోనీ ఇక తమ మాట వినే దశలో లేదని వారికి తెలుసు. చివరికి తమ కుటుంబానికి అప్రతిష్ట తెస్తున్న కోడలని చంపేయాలని నిర్ణయించుకున్నారు. అలా అనుకున్నాక సోనీ ఆడపడుచు ఒక పని చేసింది. మరుసటి రోజు రాత్రి సోనీ మహివాల్ దగ్గరికి బయలుదేరే ముందే ఆమె అంటే ఆడపడుచు ఒక కాల్చని పచ్చికుండని తీసుకెళ్లి పొదలో సోనీ దాచిన కుండ స్థానంలో ఉంచింది. సోనీ దాచిన కుండని పగలు కొట్టేసింది. ఆ రాత్రి యథాప్రకారం సోనీ నదికి బయలుదేరింది. కుండ మారిందని చీకట్లో గమనించిన సోనీ పచ్చి కుండను పట్ట కింద పెట్టుకుని ఈ నదిలో ఈత సాగింది. జోరున వాన మొదలైంది. చిమ్మ చీకటి, జోరున ప్రవహిస్తున్న నది. సోనీకి ఏమీ పట్టలేదు. తన మహివాల్ తప్ప ఆమె మనసులో మరే తలపు లేదు. కాస్త దూరం ప్రయాణించాక తన పొట్ట కింద ఉన్న కుండ కరిగిపోతుందని ఆమెకి అర్థమైంది. కానీ ఆమె ప్రేమ తెగింపు తెచ్చిపెట్టింది. సాహసానికి పురికొల్పింది. ఈ నదిలో మునగటం ఒక విషయం కాదు, తన ప్రియుడు మహివాల్ బాహువుల్లో మునిగిపోవాలి అనేదే ఆలోచన. నది మధ్యకి వచ్చే లోపల ఆమె పొట్ట కింద ఉంచుకున్న పచ్చికుండ పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఆమె కేవలం ఆధారం లేకుండా ఆ వరద నీటికి ఎదురీదుతున్నది. క్రమంగా ఆమె శక్తి నశిస్తోంది. ఇప్పుడు ఆమె ఉగ్రంగా పారుతున్న నది మధ్యలో ఉంది. అవతలి ఒడ్డున ఆమె మనసు దోచుకున్న ప్రియుడు మహివాల్ మసీదు వద్ద ఆమె కోసం ఎదురు చూస్తున్నాడు. ఇటు ఆమె మహివాల్ని పెద్దగా కేకలు వేస్తూ పిలుస్తోంది. ఆమె కేకలు మహివాల్కి తీవ్రమైన గాలి చప్పుడు వల్ల చేరటం లేదు. ఒడ్డున ఉన్న ఆమె ఆడపడుచు సోనీ ఆర్తనాదాలు వింటూ పెద్దగా నవ్వుతోంది. పిశాచిలా నవ్వుతోంది. ఎట్టకేలకు సోనీ పిలుపు మహివాల్కి చేరింది. తన ప్రియురాలు నదిలో కొట్టుకుంటూ తననే పిలుస్తోంది. పరిగెత్తుకుని నది దగ్గరికి వచ్చాడు. అతని తొడ గాయం ఇంకా మానలేదు. ఈ గాయంతో తను ఈదగలనా లేదా అన్నది అతను ఆలోచించలేదు. నదిలో దూకేశాడు. అటువైపు నుంచి సోనీ, ఇటువైపు నుంచి మహివాల్ ఒకరి దగ్గరికి ఒకరు చేరాలని తమ శక్తి ఉపయోగించి ఈదుతున్నారు. ఒకరినొకరు పిలుచుకుంటున్నారు. సోనీ ఏడ్చేస్తున్నది. మహివాల్ ధైర్యం చెబుతున్నాడు. వారి ముందు నది సుడులు తిరుగుతూ ప్రవహిస్తోంది. వారిద్దరూ ఆ సుడుల మధ్య చిక్కారు. ఎట్టకేలకు వారిద్దరూ కలిశారు. ఒకరి కౌగిలిలో ఒకరు ఇమిడిపోయారు. ఇద్దరి మనసుల్లో ఉద్వేగం, ప్రేమ తప్ప ఏమీ లేదు. ఇప్పుడు ఇద్దరూ ఒక ప్రేమ స్వర్గంలో ఉన్నారు. నది సుడులు తిరుగుతూ వారిని విడదీయలేక దేహాలను మాత్రమే తనలో కలిపేసుకున్నది. వారి ఆత్మలు ఏకమై అనంత దూరాలకు ప్రయాణించి వెళ్ళిపోయాయి. ఇక మరుసటి నాటి నుంచి సోనీ మహివాల్ అనే ప్రేమ జంట లోకానికి కనిపించలేదు. వారిద్దరూ ప్రేమకి ఒక లోకం ఉంటే అక్కడికి చేరి ఉండాలి. ఈ సోనీ మహివాళ్ళ ప్రేమ విషాద ప్రేమ గాథ అనేక ఏళ్లుగా జానపదుల గుండెల్లో మిగిలిపోయింది. పంజాబ్లో మారు మ్రోగిపోయింది. అది ఇంకా ఎన్నాళ్ళైనా ఉంటుంది. ప్రేమ సత్యం, నిత్యం సత్యం, శివం సుందరం. ఈ విషాదాంత ప్రేమ కథ ఆధారంగా 1928 మూకీల దశ నుంచి ఎన్నో సినిమాలు వచ్చాయి. 1958లో భరత్ భూషణ్ నిమ్మి జంటగా, 1984లో సన్నీ డియోల్ పూనం ధిల్లాన్ జంటగా ఈ సినిమాలు చెప్పుకోదగినవిగా చెప్పుకోవచ్చు. ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం. సోనీ మహివాల్ చరిత్ర ఇంతటితో సమాప్తం. Thank you విన్నందుకు. నమస్తే.